పారిశుద్ధ్య నిర్వహణకు ప్రజలందరూ సహకరించాలని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ కోరారు. స్థానిక పదమూడవ వార్డులో జరుగుతున్న ప్రత్యేక పారిశుద్ధ్య పనులను పదమూడవ ward councillor Sujatha, municipal commissioner Rama Appalanaidu, ఆరోగ్య శాఖ అధికారి మొవ్వ యేసుబాబు తదితరులతో కలిసి ఆమె పరిశీలించారు. కాలువలతో పూడికతీత పనులను పరిశీలించిన ఆమె సిబ్బందికి పలు సూచనలు చేశారు. మురుగునీటి పారుదలకు ఆటంకం లేకుండా చూడాలని, తరచూ వర్షాలు పడుతున్నందున రోడ్లపైకి నీరు చేరకుండా తగు చర్యలు తీసుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ మాట్లాడుతూ పురపాలక సంఘం పారిశుద్ధ్య నిర్వహణకు ప్రత్యేక ప్రాధాన్యతనిస్తున్నట్లు తెలిపారు. చెత్తను రోడ్లపై, కాలువల్లో వేయకుండా పారిశుద్ధ్య నిర్వహణకు ప్రజలందరూ సహకరించాలని ఆమె కోరారు. భవనాలు నిర్మించేటప్పుడు భవన నిర్మాణ వ్యర్థాలను కాలువలపై, రోడ్లపై పోస్తున్నారని, దానివల్ల ఇబ్బందులు తలెత్తుతున్నాయని ఆమె అన్నారు. మున్సిపల్ కమిషనర్ రామ అప్పలనాయుడు మాట్లాడుతూ ప్రతి ఇంటి నుండి చెత్తను సేకరించేందుకు సిబ్బంది వస్తున్నారని, చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా మున్సిపల్ సిబ్బందికి అందించాలని ఆయన కోరారు. మున్సిపల్ ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ మొవ్వా యేసుబాబు మాట్లాడుతూ తరచూ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన కోరారు. ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతను పాటించాలని, జ్వరం, జలుబు వంటివి వచ్చినప్పుడు దగ్గరలోని ఆరోగ్య కేంద్రాలను సంప్రదించాలని ఆయన కోరారు. టౌన్ ప్లానింగ్ అధికారి Sambasivarao, incharge A E Jani Basha, Kalyan incharge sanitary inspector, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చేసి ప్రధానంగా ఈ కాలువలు అనేది ఎటు పారుదల లేకుండా తుక్కు ఏదన్నా కవర్లు కానివ్వండి, బాటిల్ కానివ్వండి, ఇలాంటి ఏదన్నా అడ్డపడినా కూడా అక్కడ ఆగిపోతున్నాయి. ఎందువల్లంటే మనం ఏదైతే ఉన్నాయో, ఎందుకు ప్రతిరోజు మన ఇంటికి వస్తున్నారు మున్సిపల్ వర్కర్స్ వచ్చినప్పుడు డస్ట్బిన్ రూపంలో వాళ్ళకి అందిస్తే మనకి ఈ దోమల భారం నుంచి తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మీ అందరికి కూడా చెప్పేది ఏంటంటే ఎలాంటి వేస్ట్ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవి డస్ట్బిన్ రూపంలో మా వర్కర్స్ అందించాలని కోరుకుంటున్నాను. అలానే మేము అక్కడే కల్వర్టు దగ్గర నుంచున్నాము, ప్లాస్టిక్ పూలకుండి నీళ్ళల్లో కొట్టుకొని వస్తుంది. ఇది ఎలా వస్తుందండి? ప్రజల్లో నుంచి వస్తుంది. మీరు ప్రజల్లో నుంచి ఈ అవగాహన అనేది నేను దాదాపు నేను చైర్పర్సన్గా అయిన కాడ నుంచి మీ అందరికీ చెప్తానే ఉన్నాను. ఎలాంటి వేస్ట్ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవి డస్ట్బిన్ రూపంలో అందించండి. మీరే ఇప్పుడు నేను వస్తున్నాను వార్డులోకి వచ్చినప్పుడు ఏమడుగుతున్నారు, అమ్మ దోమలు వస్తా దోమలు ఉన్నాయి ఎక్కువగా, ఈ మురుగు నీళ్ళకి దోమలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్తున్నారు. అదేనండి, మీ ఇలాంటి వేస్ట్ వ్యర్థాలు ఏ అయితే మీరు వేస్తున్నారో అవి కాలువలో ఆగిపోతున్నాయి. అవి కలవటు మెయిన్ కలవటు దగ్గరకు వచ్చేసి అక్కడ ఆగిపోతున్నాయి. అవి తీసే విధంగా లేకుండా కొన్ని కలవట్లు అయితే మాన్యువల్ కూడా ఓపెన్ అవ్వట్లేదు కొన్ని. దయచేసి అర్థం చేసుకోండి.
రామప్పలనాయుడు.
రామ అప్పలనాయుడు గారు ఈరోజు మా వార్డు విజిట్ చేయటం జరుగుతుంది. అయితే మా వార్డులో మరి కాలువల్లో షిల్డ్ తీపిచ్చడం జరిగింది. మొన్న నాలుగైదు రోజుల నుంచి మేము షిల్డ్లు తీస్తున్నారు. కాకపోతే ఎక్కువగా వాటర్ అనేది పారుదల కాలువల్లో లేదు. ఈ జనం ఏం చేస్తున్నారంటే వాటిలో ఈ డస్ట్బిన్ ఇవ్వకుండా చెత్త అనేది కాలువల్లో ఎక్కువ వేయటం జరుగుతుంది. అది ప్రజలకు నేను చెప్తున్నాను, అది చెత్త అనేది కాలువల్లో వేయకుండా డస్ట్బిన్లో పెట్టి ఇస్తే మరి మన మున్సిపల్ సిబ్బంది వస్తూ ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఇస్తే బాగుంటుందని మేము ఎప్పటి నుంచో చెప్తున్నాము. కాలువల్లో వేయమాకండి, దోమలు వస్తాయి, వాటర్ పారుదల సరిగ్గా లేదని చెప్తున్నాము. ఇక నుంచైనా కొంచెం ప్రజలు గమనించి అది చేయకుండా ఉంటే బాగుంటుందని. ఎంత మున్సిపల్ సిబ్బంది ఎంత కాలువలు తీసినా కానీ మీరు వేసిన తుక్కు అనేది ఆ కాలువలకి అడ్డం పడి వాటర్ అనేది పారుదల సరిగ్గా జరగట్లేదు. కాబట్టి ప్రజలు ఒకసారి గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే మరి ఈరోజు వార్డు విజిట్కి వచ్చి.